Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఔటర్ రింగ్ రోడ్డును పరిశీలించి ప్రారంభించిన మంత్రి ఉత్తమ్. ఘన స్వాగతం పలికిన పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదలుపెట్టిన పని ఈరోజు మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే 28 కోట్లతో ఈ రింగ్ రోడ్డు ప్రారంభించుకోవడం ఆనందంగా ఉందని, 8 కోట్లతో ఏర్పాటు చేస్తున్న డిగ్రీ కాలేజీ, 4.5 కోట్లతో జూనియర్ కాలేజీ పనులు పూర్తి కావచ్చాయని, వచ్చే అకాడమిక్ ఇయర్ వరకు ప్రారంభించుకోవడం జరుగుతుందని అన్నారు.
ఈ అకాడమిక్ ఇయర్ మొదలైతే you should try to start with building. ఇప్పుడు అంటే what is your expectation? ఈ సమ్మర్లో పూర్తి చేస్తే బాగుంటుంది.
హయాంలోనే 22 కోట్ల రూపాయలతో 8.5 కిలోమీటర్లు ఆల్రెడీ రింగ్ రోడ్ వేయడం జరిగింది. ఒక 2 కిలోమీటర్లు కొన్ని కోర్టు కేసెస్ వల్ల ఆగడం జరిగింది. దీనికి కూడా ఇప్పుడు 6 కోట్లు
చేస్తున్నాం. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కూడా మంచి క్వాలిటీ మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఒక దృఢ సంకల్పంతో 4.5 కోట్ల రూపాయలతో కొత్త బిల్డింగు అది కూడా వేగవంతం నడుస్తుంది. అది కూడా ఈ వచ్చే అకాడమిక్ ఇయర్ వరకు ప్రారంభించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు నాకు ఇప్పుడే ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు సజెస్ట్ చేస్తుందంటే కంపన్సేటరీ ల్యాండ్ ఇచ్చేస్తే వెకేట్ చేయమని చెప్పేసారు. ఓకే, మరి హుజూర్నగర్ నియోజకవర్గాన్ని నిరంతరం రాష్ట్రంలోనే అగ్రగామిగా ఉంచడానికి నిరంతరం ప్రయత్నం చేస్తుంది. మీ అందరి కోఆపరేషన్ కూడా కావాలని చెప్పి కోరుకుంటూ, తప్పనిసరిగా ఇప్పుడు జరగబోతున్న సర్పంచ్ కానీ, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్లో అన్ని స్థానిక సంస్థ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా మరి ఐక్యతతో సమన్వయంతో పనిచేయాలి. మండల పట్టణ నాయకత్వం వహిస్తున్న మీ మీద బాధ్యత ఎక్కువ ఉంది. ఏమైనా పంచాయతీ ఉంటే సార్ట్అవుట్ చేసే బాధ్యత కూడా మీదే. మరి మంచి రిజల్ట్స్ రావాలని చెప్పి ఆ దిశలో మీరు పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటాను. ధన్యవాదాలు. అది కూడా మంజూరు చేసి మంజూరు చేయించే ప్రయత్నం చేస్తాను. మరి ఈ రింగ్ రోడ్ కనెక్టివిటీ ఉండేటట్టుగా ఈ గారు అంటే ఈరోజు నేను వచ్చాను కాబట్టి పనిచేస్తాను, కానీ ఇట్లా ఈ కనెక్టివిటీ, సేఫ్టీ ప్రికాషన్స్, సిగ్నల్స్ అన్నీ కూడా జాగ్రత్త తీసుకొని ఎటువంటి సేఫ్టీ ఇష్యూస్లో ఏం కాంప్రమైజ్ లేకుండా పూర్తి చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమాల్లో హుజూర్ నగర్కి 8 కోట్ల రూపాయలతో కొత్త R&B building cum office cum shopping complex అది కూడా శంకుస్థాపన చేస్తున్నాం. అంటే షాపింగ్ కాంప్లెక్స్ శంకుస్థాపన చేస్తున్నాం. ఇరిగేషన్ ఆఫీసు 6 కోట్ల, ఎవరు Ramakishore 8 crore irrigation office building కూడా ఒకసారి అట్లా పనులు పరిశీలన చేస్తున్నాం. రామకిషోర్, ఇప్పుడు మోడల్ కోడ్ వచ్చింది కానీ మోడల్ కోడ్ మున్సిపాలిటీలో కూడా వర్తించదు. ఓకే, దాని ప్రకారమే ప్రోగ్రామ్ చేస్తారు.